దాన్ని ఫామ్ హౌస్ నిర్మించుకుంటే ఒక ప్యాలెస్ లాగా ఉంటుందట అది.
రైతుల కోసం కట్టాడంట కదా సార్.
రైతుల కోసం బొందాన్ని అబద్ధాలని, రైతు ఎవడు అందులో అడుగు పెట్టలా. ఈ కుటుంబం విలాసాలకి కట్టుకున్న బంగ్లాదని చెప్పి కూడా తెలియజేస్తూ దీని మీద ఇమీడియట్గా ఈడీ రంగంలోకి దిగాల, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్. దీని మీద IT రంగంలోకి దూకాలి ఇమీడియట్గా. Income tax department, enforcement directorate రంగంలో దిగాలి. ఇన్ని నేను సెంట్రల్ గవర్నమెంట్ కూడా విజ్ఞప్తి చేస్తున్నా. 238 ఎకరాలు, it is not a small. నాకు తెలిసి భారతదేశంలో అటవీ సంపద 238 ఎకరాలు కొట్టేసిన వాడు ఎవరు లేరు. అందుకని సెంట్రల్ గవర్నమెంట్ కూడా, అటవీ శాఖ కూడా దీని మీద దృష్టి పెట్టాలి. సిబిఐ కూడా దీని మీద రంగంలో దిగాలని చెప్పి కూడా తెలియజేస్తూ ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు ఎన్నో రకాలుగా మా చంద్రబాబు నాయుడు గారిని పోనివ్వలేదండి. పుంగనూరు నా సామ్రాజ్యం, పుంగనూరులో అడుగు పెట్టడానికి వీలేదని చెప్పి కూడా ఆయన పక్కదారి నుంచి బైపాస్ రోడ్ల నుంచి పంపించారని చెప్తే పుంగనూరులో అడుగు పెట్టడం లేదు. అటువంటి ఒక రాక్షస